శివుడి కోపాన్ని ఆ ముక్కంటి ఏదైతే ఉందో తెరిస్తే తట్టుకోలేమనేసి అంటారు కదా.
తట్టుకోలేము అసలు. ఒకసారి తెరిచినందుకే భూమండలం అంతా మునిగిపోతే వారాహమూర్తి అయి మహావిష్ణువు లేపుకొచ్చాడు తండ్రిని. ఏమయ్యా శివయ్య నువ్వు చెప్తే విలువైంది అని తండ్రి బాధ. వెయ్యి ఏళ్ళు పోయిండట తండ్రి కిందికి. ఎంత వివరణ ఉంది మన శాస్త్రం. తండ్రి కోపానికి ఎప్పుడు తట్టుకోకూడదు. ఆయన కోపం చాలా చాలా బలమైనది. ఆయన కోపం తేపించాలన్న తరుణమే తేడా. ఆయన ఆయన ఇచ్చే తరుణం ఏంది? ధర్మం గెలవాలి. ఆయన ఇచ్చే తరుణం ఏంది? శాస్త్రం గెలవాలి. ఆయన ఇచ్చే తరుణం ఏంది? స్త్రీ గౌరవించబడాలి. ఆయన ఇచ్చే తరుణం ఏంది? కుటుంబం గౌరవించబడి సమాజంలో పేర్లు ప్రఖ్యాతలు తెచ్చుకోవాలి. ఆయన ఇచ్చే గౌరవం ఏమిటి? నన్ను నన్నులాగా చూసి నాలో ఆయనని ఆయనలో నన్ను చూసుకోవడమే జీవాత్మ పరమాత్మ అని చెప్పే వివరణ ఇచ్చాడు ఆయన. ఈ గురువులు, సద్గురులు, సాధు పురుషులు, అఘోరాలు, నాగసాధువులు, అఘోరీలు, సాత్వికులు వీళ్ళంతా ఏం చేస్తున్నారు అప్పుడు? ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారు అక్కడ? భగవాన్కు పూజా కరో, वो आपको कैसा भी देख लेते हैं. कुंभ में आके आप त्रिवेणी संगम में पानी ना हो, आपको पुण्य मिलता है. शरीर కేవల్ ఆప్కు పుణ్య కే లియే హై అని చెప్తున్నారా సాత్వికులు అక్కడ? శరీరంకి నువ్వు పాప ప్రాయశ్చిత్తం చేయనికి పోతున్నావు, పుణ్య స్నానాలు అక్కడ. ఆత్మను ఇక్కడి నుంచైనా ఫిల్టర్ చేసుకోవచ్చు. కుంభమేళకి అందరూ పోతలేరు అక్కడ.
అంటే ఇప్పుడు చేసేదంతా చేసేసి మనుషుల్ని బాధ పెట్టడం కానివ్వండి, లేకపోతే ఏదైనా కానివ్వండి, అన్ని పాపాలు చేసేసి అలాంటి పవిత్రమైన నదుల్లో పుణ్యస్నానం చేస్తే చేసిన పాపాలు పోతాయా?
బాగా తప్పులు చేశాను నేను, నేను మునిగాను మొన్న వెళ్ళి. ఇప్పుడు అక్కడ నా పాపాలు పుణ్యాలు పోతలేవు అక్కడ. ఈ శరీరం ఇంకా పండేది ఉంది, ఇంకా పండ నిన్ను వదులుకోవద్దు అయినా. నీ శరీరం కాపాడడానికి, మృత్యువుని గెలిపించడానికి తీసుకోబెట్టుకుంటుండే నేను అక్కడ. ఈయనతో నాకు అవసరం ఉంది, వీడు అంత సులభంగా పోతే ఎట్లా? నీళ్ళల్లో మునిగితే నన్ను ఒక ఇరవై ఐదేళ్ళు బతికిచ్చి వీడిని మంచిగా పండిస్తా కదా. ఇది వివరణ శాస్త్రం రాస్తుంది అక్కడ. అఘోరాలో సెల్ఫీ తీసుకున్నాడు కంటే ఈ క్వశ్చన్లు అడిగితే చెప్తారు కదా అక్కడ వాళ్ళు. ఎంతసేపు సెల్ఫీలు తీసుకున్నాడు, దెబ్బ కొడుతూ ఊరుకొచ్చాడు. వాళ్ళు ఆత్మబంధన గురించి చెప్తలేరు, శరీర బంధన గురించి చెప్తున్నారు వాళ్ళు.
ఓకే.
శరీరం చాలా ముఖ్యమైనది. పుణ్యం ఇప్పుడు ఎన్నో జన్మల పుణ్యం తల్లి, కుంభమేళ స్నానం పుణ్యం అయిపోయిందేమో ఈ జన్మకు నీకు. నువ్వు పాపాలు చేసావేమో, పాపాలు చేసి ఇంకా పండేడుతుందేమో, మరి పుణ్యవంతులు కూడా వెళ్తున్నారుగా. మరి పుణ్యమా పాపమా అనేది పరమాత్ముడి ఆజ్ఞ.